చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలో టీడీపీ మండల కన్వీనర్ చల్లా రఘురాంరెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వైసీపీ మాజీ మినిస్టర్ అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఆంబోతు రాంబాబు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రాపూరు ఏఎంసీ వైస్ ప్రెసిడెంట్ గడ్డం కిషోర్ రెడ్డి మాట్లాడుతూ, మా నాయకుడు చంద్రబాబును గాని మా యువ నాయకుడు లోకేష్ బాబు పైన అవాకులు చెవాకులు పేలితే కూటమి శ్రేణులు వారికి తగిన బుద్ధి చెబుతారని తెలిపారు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రిపై వ్యక్తిగత దూషణలు చేయడం వైసీపీ నేతలకు అలవాటుగా మారిందని, సీఎం చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అంబటి రాంబాబును కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టౌన్ అధ్యక్షులు నూటేటి నరసింహులు, మండల ఉపాధ్యక్షులు హరిబాబు, డాక్టర్ రాజేష్, కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు కావాల్సినటువంటి, రైతాంగానికి కావాల్సినటువంటి, నిరుద్యోగానికి కావాల్సినటువంటి, నిరుద్యోగ యువత యువతి యువకులకు కావాల్సినటువంటి పరిపాలన ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అందిస్తుంటే అటువంటి అంబటి రాంబాబు మాజీ మంత్రివర్యులు మాజీ అనిపించుకునేటటువంటి అవకాశం కూడా లేకుండా చేసుకున్నాం మీరు మిస్టర్ అంబటి రాంబాబు గారు. మీరు మా ముఖ్యమంత్రి వర్యులు, మాన్యశ్రీ గౌరవనీయులు, మరి కోట్లాది లక్షలాది మందికి అభిమానులైనటువంటి మరి మా ముఖ్యమంత్రి వర్యులు మీరు వినరాని మాటలతో అది ఆ దుష్ట ప్రచారం చేసి నింద తెచ్చుకున్నావు. ఇది చాలా శోచనీయకరమైనటువంటి విషయము. ఈరోజు రాష్ట్రంలో ఉండేటటువంటి నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఉండేటటువంటి ప్రజానీకాన్ని అందరూ కూడా నిన్ను చెప్పులతో కొడుతున్నారు, చాటలతో కొడుతున్నారు, నువ్వు వేసే ప్రతి అడుగుని గమనిస్తున్నారు. నీలాంటి వాళ్ళు ఇంకా రాష్ట్రంలో ఎంతో మంది ఉన్నా కానీ వాళ్ళకు కూడా ఇదే గతి పడుతుందని హెచ్చరిస్తున్నాం ఈరోజు కలువాయి మండలం తరఫున.
నిన్న సంబరాల రాంబాబు, అంబటి రాంబాబు నిన్న పబ్లిక్ ప్లేస్లో ఆయన వచ్చేసి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మీద, మా యువ నాయకుడు లోకేష్ బాబు మీద అనుచిత వ్యాఖ్యలు తీవ్ర పదజాలంతో చేశాడు. అది అతను తెలుసు. దేనికి చేశాడంటే ఈ కల్తీ లడ్డు విషయాన్ని డైవర్ట్ చేసేదానికి. పబ్లిక్లో ఆ విధంగా మాట్లాడితే వేరే విధంగా టాపిక్ పోద్ది, అది వచ్చేసి ఇష్యూ అవుద్ది, అందుకని చేశాడు. ఏ సంబరాల రాంబాబు ఖబర్దార్, మా అధినాయకుడు జోలికి వచ్చినా, మా యువ నాయకుడు జోలికి వచ్చినా, తెలుగుదేశం పార్టీ జోలికి వచ్చినా నీ యొక్క అంతు చూసేదానికి కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. కానీ మా చంద్రబాబు నాయుడు శాంతి కోరుకుంటాడు కాబట్టి నువ్వు బతికిపోయావు. చట్టపరంగా నీ మీద ఏం చర్యలు చేసుకోవాలో అది తీసుకునేదానికి సిద్ధంగా ఉంటారు. నువ్వు ఎప్పుడైనా టీడీపీ పార్టీని విమర్శించాలన్నా వ్యక్తిగతంగా విమర్శించు. నువ్వు విమర్శించాలంటే రాజకీయంగా పోరాడు, నీకు దమ్ముంటే రాజకీయంగా పోరాడు. ఇదేమన్నా డ్యాన్సులు వేసిన తమాషా అనుకున్నావా?
నాకు దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాద బలంతో IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పెద్దలందరి సహకారంతో నా శ్రేయోభిలాషుల ఆశయంతో మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా మీ అందరి ఆగమనాన్ని, ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి ఒకటో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు సిపిఆర్ కళ్యాణ మండపం, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు. మీ రాక కోసం ఎదురు చూసే మేకపాటి శాంతికుమారి, నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్.